నీకు రిజర్వేషన్ చేసి పెట్టాడు. వచ్చాడా లోపల.
ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
అవుతాయి. నిజమైన గింజలే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఇక్కడ నిలబడ్డారనేది మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి. దేనికి భయపడకుండా ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఈరోజు చూస్తా ఉన్నాం. చిన్నది నేను ఒకే ఒక ఉదాహరణ చెప్తా. ఒక చిన్న కేసు పొరపాటున బండి తగిలితే టీడీపీ వాళ్ళు రాజీ చేసి నాగూరు వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం మేము కేసు వెనక్కి తీసుకోము అని చివరి.
సమీర్ గారు, మిరియాల శ్రీనివాసరావు, ట్రేడ్ యూనియన్ సాంస్కృతిక విభాగం, కల్చరల్ వింగ్. నేను వైస్ ప్రెసిడెంట్గా కోడూరి కిషోర్ అని ఆయన వైఎస్ఎస్ వాళ్ళ పాపకి స్కానింగ్ ఉందంట, హాస్పిటల్ దగ్గర ఉన్నాడు, ఫోన్ చేశాడు, అందుకుంటానన్నారు. గతంలో మాజీ కౌన్సిలర్గా, నా టైంలో కౌన్సిలర్గా కూడా చేశారు.
45 ఏళ్ల వయసు అమ్మాయి చేత వాడి మీద కేసు పెట్టించి 3 నెలల నుంచి వెళ్ళితే మొన్న ఏడుతున్నాడు అని చెబితే నేను పోయి నెలాఖరులోపు నేను బయటికి తీసుకొస్తానమ్మా అని చెప్పి లాయర్ గారిని ఇక్కడ వచ్చుద్దా లేకపోతే హైకోర్టులో మూవ్ చేద్దామని ఒత్తిడి చేస్తే లాయర్ గారు గట్టిగా నిలబడి ఇక్కడే వాదన పెట్టి తీసుకొచ్చి వీడికి చెప్పిన మాట ప్రకారంగా నెలాఖరులోపు వీడిని ఇంటికి పంపిస్తున్నందుకు సంతోషంగా ఉంది.
వస్తుందమ్మా. తర్వాత మనం చూస్తూ ఉన్నాం, ఆ రోజు మన గవర్నమెంట్లో ఉన్నప్పుడు సిట్ కంప్లైంట్ ఇచ్చింది నేనే. నా కాడికి చాలామంది సరే చిన్న చిన్న మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు, చిన్న చిన్న వాళ్ళు మా ఆస్తి కాజేశారు, మా ఆస్తి కాజేశారు, ఇట్ట వాడు లేఅవుట్లని దున్నేసి కొత్త లేఅవుట్లు వేసి, అంటే ప్రైవేట్ ల్యాండ్స్ను కూడా పట్టా డీకే ల్యాండ్స్గా ఓ దొంగ రెవెన్యూ ముద్రలు కొట్టి ఎంఆర్ఓలు పంచినట్టు ఎంఆర్ఓ ఆఫీస్ సర్వేయర్లు పోయి కొలతలేస్తారు. వాళ్ళకి తెలుసు ఇది. సర్వేయర్ సంతకం పెట్టడు, వాడి కింద ఒక ప్రైవేట్ జూనియర్ వాడు ఉంటాడు, వాడు సంతకం పెడతాడు కొలతేసి. వీటిని 3 లక్షలకి 4 లక్షలకి అమ్మటం, వాళ్ళు వస్తే వీళ్ళు తనపోతాం, అసలు వాళ్ళు వస్తే మీది ఆడుందంటాం, ఇట్లా దౌర్జన్యంగా ఉంటే అసలు ఏంది ఇదంతా అని కలెక్టర్ గారి దగ్గర మీటింగ్లో నేనే లేవనెత్తి కంప్లైంట్ ఇస్తే ఆ రోజు సిట్ అపాయింట్ అయింది. అంటే మన అప్పుడున్న వ్యవస్థలో ఇంతమంది ఉన్నారని నాకు తెలియదు, వేళ్ళన్నీ మన చుట్టే ఉన్నాయని కూడా నాకు తెలియదు. జరుగుతున్న అన్యాయం నా దృష్టికి వచ్చిందని నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళా. తీరా చూస్తే చాలామంది పెద్ద మనుషులు ఎక్కడున్నారు ఇప్పుడు? వాళ్ళంతా ఎక్కడున్నారు? వాళ్ళంతా జనసేనలోనో తెలుగుదేశంలోనో చేరారు. కొంతమంది ముందు పోయారు, కొంతమంది తర్వాత పోయారు, మొత్తం అక్కడే ఉన్నారు. మరి ఎమ్మెల్యే నేను ఊరుకోను, వాళ్ళు తేలుస్తాను, కేసులు పెడతాను, శిక్షిస్తాను, ఎవరి వాళ్ళకి అప్పచెప్తాను అంటున్నాడు. అందరినీ ఆ దొంగలందరూ నీ చుట్టూ కూటమిలో ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ బి పార్టీగా పెట్టుకొని మీరు ఎట్లా ఎవరిని శిక్షిస్తారు? వాళ్ళే మీ కారులో తిరుగుతున్నారు. ఇదంతా చోద్యంగా ఉంది. సందర్భం వచ్చినప్పుడు వస్తుంది, సమయం వస్తుంది. మనం ప్రతి మనిషిని నిలదీద్దాం, వాళ్ళందరికీ మనం అండగా భరోసాగా నిలబడదాం. చట్టం ఉంటుంది కాబట్టి. అంటే ఎందుకు చెప్తున్నా అంటే, అపోజిషన్లో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం వచ్చినప్పుడు ఇంకో రకంగా నాయకులు మాటలు ఉంటాయి అనే దానికి నేను ఉదాహరణగా చెప్తున్నా. ఇటువంటి పిల్లల మీద కూడా, అంటే ఇప్పుడు వాడి మీద 19 ఏళ్ల పిల్లాడు, వాడు పాపం గొర్రెలు కాసుకునే పిల్లాడి మీద వాడు డీజే పెట్టుకుంటాడు. వాడి మీద ఇంకొక కుర్రాడు గొర్రెలు కాసుకొని వస్తుంటే పాపం వాడిని కొట్టి, ఇట్లా గ్రామాల్లో దౌర్జన్యపూరితంగా వ్యవహరిస్తా మనుషులు కొడితేనో భయపెడితేనో పార్టీలు మారుతారనుకుంటే తిరగబడే రోజు వచ్చింది. వీటన్నిటికీ రివర్స్గా శిక్ష వేసే రోజు వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అవడానికి ముఖ్య కారణం మన నగర కమిటీ నియమించుకొని ఆ నగర కమిటీకి సంబంధించిన సభ్యులందరినీ మన ఇన్ఛార్జి అయినటువంటి చుండూరు రవి గారికి పరిచయ కార్యక్రమం. దానికి అందరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, మనం గత ప్రభుత్వంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మంచి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకి ఆయన అందించిన సంక్షేమ పథకాలు మరి దేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా అందించలే, అది అందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా కరోనా 2 సంవత్సరాలు ఉంటే ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి మరి కరోనాలో కూడా ఆయన ఏదైతే ప్రవేశపెట్టాడో సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి కరోనాలో జనరల్గానే బంధువులు ఒకళ్ళొకళ్ళు కలవటానికే భయపడే రోజుల్లో కూడా వాలంటీర్ అనే వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి మెడిసిన్ కానీ, ఎక్కడైనా వారికి కరోనా సోకితే వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి మెసేజ్ కానీ, ఇటువంటి కార్యక్రమం ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. అటువంటి మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో చేశారు. లాస్ట్ కూడా ఆయన ఏదైతే మేనిఫెస్టోలో చెప్పిన 98%, 99% అన్నీ కూడా చేయటం జరిగింది. మరి గత ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అన్నీ ఎన్నో అమలు కాని హామీలు చెప్పారు. అన్నీ ఏదైతే తల్లికి వందనం, ఇంటికి ఎంతమంది పిల్లలైనా కూడా అందరికి ఇస్తా ఉన్నారు. అది ఇంతవరకు 9 నెలలు అయింది, తల్లికి వందనం లేదు. వాళ్ళు ఇచ్చిన సూపర్ 6లో ఒక్క పెన్షన్ తప్ప అది కూడా పూర్తిగా ఇవ్వట్లేదు, కొంతమందికి అనర్హులను తీసేశారు. మరి ఇటువంటి సూపర్ 6 అని పెట్టి అమలుగాని హామీలు చెప్పి ఏది ఇవ్వకుండా ఈరోజు ప్రజలంతా కూడా ముఖ్యంగా దిగువ మధ్య తరగతి వారు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళంతా ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారు. మనం రాబోయే కాలంలో మరి ఈ వ్యతిరేకతని మనం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసిన మంచి కార్యక్రమాలని జనాల దృష్టికి తీసుకెళ్ళి జనాలు అందరినీ కూడా మనం అవేర్నెస్ చేసి రాబో కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిని, అదేవిధంగా ఒంగోలులో చుండూరు రవిబాబు గారిని మంచి మెజారిటీ.
శాలువా సరిపోయింది. ఎస్సీ ఎస్టీ ఏదో వచ్చింది. ఇటు చూడన్నా.
లైటింగ్ వల్ల.
ఇదిగో.